ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమున్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచియూరుతర భక్తిన్ శరణనే మృక్కి మరి మారే యుక్తిన్ బోధాజేయుము పుణ్య పురుషామబోంట్లకు సాధించదగో ముఖ్య సాధన నీ పల్కే నురతర భక్తిన్ శరణనే మ్రొక్కి మరి మారి యుక్తిన్. తీవ్ర మోక్షాపేక్ష గల మానవుడొకడు నిషిద్ధ కామ్య కర్మోపాసనలను పరిత్యజించి నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వములోను సాధన చతుష్టయ సంపత్తి కలిగి అద్వైత గురువు వలన ఆత్మానుభవమును పొంది కూడా జనన మరణ రహిత స్థితి కాదని తెలుసుకున్నవాడై బాధపడుచుండగా తన పూర్వపుణ్య విశేషముచే అతనికి సమస్త సంసార దుఃఖములను నివృత్తి చేయగల పూర్ణ గురు సార్వభౌముడు లభించెను. అతనికి భక్తి ప్రవత్తులతో శరణాగతుడై సాష్టాంగదండ ప్రమాణములు ఆచరించి, ఓ సద్గురువర్య, నేను అద్వైత గురుని వలన అఖండ బ్రహ్మజ్ఞానమును పొందితిని, కానీ నా మనస్సునకు శాంతి లేదు. ఈ ఘోరమైన సంసారము అనగా పుట్టుట చచ్చుట అనేది నశించి పరమస్థితిని పొందుటకు ఎట్టి సాధన చేయవలెనో నాకు అట్టి సాధనను బోధింపుడని అడిగను. ఇక్కడ తీవ్ర మోక్షాపేక్ష గలవాడు మానవుడు అంటే మోక్షం మీద అపేక్ష గలవాడు ఎవరైతే ఉన్నారో అటువంటి మానవుడు అని. అటువంటి మానవుడు నిషిద్ధ కామ్య కర్మ అంటే నిషిద్ధం అంటే చేయరాని కర్మలు ఏవైతే ఉన్నాయో అటువంటి కర్మలను నిషిద్ధ కామ్య కర్మలు అంటాం. వాటిని పరిత్యజించి ఇక్కడ నిత్య అనిత్య వస్తు వివేక జ్ఞానము అంటే నిత్యమంటే ఏమిటి, అనిత్యమంటే ఏమిటి? నిత్యము అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క వస్తువు ఏదైతే ఉందో, స్వరూపం ఏదైతే ఉన్నదో అది నిత్యము అంటాం ఇక్కడ. అనిత్యము అంటే ఏమిటి అంటే కొద్దిసేపు ఉండి మరలా కొద్దిసేపు లేకుండా పోయేది ఏదైతే ఉన్నదో అది అనిత్యం. ఇక్కడ అటువంటి ఈ నిత్య అనిత్య వస్తు వివేక జ్ఞానము కలవాడై అంటే మోక్షం మీద అపేక్ష గల మానవుడు ఇటువంటి ఏ కామ్యకర్మలు ఏ నిషిద్ధ కర్మలు అయితే ఉన్నాయో చేయరాని వాటిని వదిలివేసి నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఏంటిదో దాన్ని సంపూర్తిగా తెలుసుకొని, అంటే అనిత్యం అంటే ఈ రోజుండి రేపు కనపడినది, నిత్యం అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది ఏంటిది అని ఈ రెండింటి యొక్క వివేకం ఏదైతే ఉందో దాన్ని ముందు బ్రహ్మతత్వాన్ని భగవత్తత్వాన్ని తెలుసుకోవాలి. అంటే భగవంతుని యొక్క స్వరూపం తద్రూపం చెందాలి అంటే తప్పనిసరిగా మొదట ఈ సాధకుడికి ఒక శిష్యునికి కావాల్సిన యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ప్రతి ఒక్కరము కూడా మనం ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలు, భగవంతుని యొక్క తత్వాలు, భగవద్గీత ఇంకా అనేక రకాలు ఉన్నాయి అన్నమాట. అయితే ఎయ్యి ఉన్నప్పటికీ కూడా అది మనకే తప్పనిసరిగా అది మన విషయము, ఇది వేరే ఎవరిదో కాదు అని మొదట ముందు మనకు అటువంటి దృఢమైన నిర్ణయం అనేది తప్పనిసరిగా అవసరం. ఇప్పుడు తక్కిన ఏయో కథలో కసామసో లేకపోతే అనేక రకాల స్టోరీలో అనేక రకాల వింతలో ఏవైతే ఉండయో అవి మనం అని మనం తీసుకోవాల్సిన పని లేదు. ఒక్కోసారి మనకి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం ఎటువంటిదంటే ఏ సాధకుడైనా సరే తప్పనిసరిగా ముందు అసలు మోక్షం అంటే ఏంది, ఆ మోక్షాన్ని ఏ విధంగా చెందాలి అని తీవ్రతర ఇచ్ఛ అంటే తీవ్రతర కోరిక అనేది తీవ్రతరమైన కోరిక అనేది తప్పనిసరిగా అవసరం. అప్పుడు ఆ తీవ్రతరమైన కోరికతోటి తను ఈ మనం ఏ అయితే ఈ లోకానికి సంబంధించిన చేయదగిన కర్మలు ఏవైతే ఉన్నాయో, చేయరాని కర్మలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటినీ వివేకము చేత చేయరాని కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకొని చేసే కర్మలు చేసుకుంటూ ఇక ఏ ప్రయాణం అనేది ఏ విధంగా మనం ప్రయాణం చేస్తే, అంటే ఏ మార్గాన ప్రయాణం చేస్తే, ఏ సాధన చేస్తే మనం వాస్తవమైన ఈ జనన మరణ రహితమైన స్థితిని పొందగలుగుతాము అని సాధకుడు మొట్టమొదట తనకు కావాల్సిన అర్హత, తనకు కావాల్సిన యొక్క స్థితి ఏదైతే ఉందో అది వివరించటం జరుగుతూ ఉందన్నమాట. అయితే నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానం అంటే నిత్యమంటే ఎప్పుడు శాశ్వతంగా ఉండే పరబ్రహ్మ స్వరూపం, పరమాత్మ యొక్క స్వరూపము నిత్యమైన వస్తువు అంటే. అనిత్యం అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు కనపడకుండా ఏ శరీరం అయితే ఉన్నదో ఈ శరీరమే అనిత్యమైన వస్తువు అని మనకు మనం కానీ విచారం చేసుకున్నట్లయితే దీంట్లో ఉండి దీన్ని నడిపించే యొక్క శక్తి స్వరూపకంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపం. ఆ స్వరూపమే నిత్యమైన వస్తువు అని తెలుసుకొని అది మనకు కనపడటం లేదు, ఏ విధంగా మనకు గోచరించాలి, ఈ శరీరం చూస్తే అనిత్యమైంది అని ఎవరైతే దృఢమైన నిర్ణయంతో ఈ నిత్య అనిత్య వస్తువు వివేక జ్ఞానాన్ని సంపూర్తిగా ఇట్టిదని నిర్ణయం చేసుకొని తర్వాత దాని తర్వాత ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, ఇహానికి సంబంధించింది అంటే ఈ దేహానికి సంబంధించింది ఫలాలు అయితే ఉండయో భోగాలు ఏవైతే ఉండయో ఈ ఫలాలు కానీ ఈ భోగాలు కానీ వాటి మీద విరాగం అన్నమాట. విరక్తి అంటే వాటి మీద ఆసక్తి అలాదు, విరక్తి అలాదు. ఆసక్తి అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ఇంకా ఇంకా వాటిని ఇంకా సంపాదించాలి, ఇంకా అదే జీవితము, ఇంకా భోగేసుకున్నది చాలక ఇంకా ఎక్కువ భోగేసుకోవాలి, లోకంలో అందరికంటే కూడా నేను ఎన్ని ముక్కులు ధనవంతుణ్ణి అని అనిపించుకోవాలి అని వాటి మీద కలిగేది ఏదైతే ఉందో అది విరాగం కాదు, అది ఆసక్తి. అయితే విరాగం అంటే ఏ మన చేయదగిన కర్మ ఏదైతే ఉందో, మన వంతులో ఉండే కర్మ ఏదైతే ఉన్నదో అది ఏ రోజుకు సంబంధించింది ఆ రోజు మనం చేసుకుంటూ కానీ వెళ్ళిపోతే దాని ద్వారా వచ్చిన ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని భగవత్ప్రీత్యర్థముగా అంటే భగవంతుని యొక్క కర్మగా చేయటం, ఆ భగవంతుని యొక్క ఫలితాన్ని, ఆ ఫలితం కూడా భగవంతుని ఆధారంతో వస్తూ ఉన్నది అని ఆ భగవంతుని ఆధారంతో భగవత్ప్రీత్యర్థంగా ఆ కర్మ ఫలితాలను చేసుకుంటూ వెళ్ళిపోవటం ఏదైతే ఉందో అది ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము అంటే. ఇక సమము, సమాధి, షట్క సంపత్తి అంటే సమము, ధమము, ఉపరతి, శాంతం. అంటే ఏదైతే మన అంతరేంద్రియ నిగ్రహం కానీ, ఈ బాహ్యేంద్రియ నిగ్రహం కానీ, ఈ విచ్చలవిడిగా ఈ ప్రపంచానికి సంబంధించిన అనేక వాసనలతోటి కూడుకున్న ఏ వ్యవహారం అయితే ఉన్నదో వాటిని తప్పనిసరిగా ఈ భగవంతుని యొక్క మార్గములో మరలించి భగవంతుని ఆధారంతో ఈ అంతరేంద్రియం కానీ బహిరేంద్రియం కానీ ఈ సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేహానికి అంతర్గతంగా ఉండే ఏ ఆత్మవస్తువు అయితే ఉన్నదో ఆ ఆత్మ యొక్క చైతన్యంతో ఈ ఉండనై అన్న విషయాన్ని వదలకుండా ఎప్పుడైతే ఈ సమాధి షట్క సంపత్తి ఏ అయితే ఉండయో వీటిని ఎవరైతే చేయగలుగుతారో అప్పుడు తప్పనిసరిగా అవి తన కంట్రోల్ వాటి యొక్క వివరణ అనేది తను పూర్తిగా తెలుస్తుంది. తర్వాత ముముక్షత్వం. ముముక్షత్వం అంటే ఇక ఏదైతే ఈ దేహం నేను కాదు, వాస్తవమైన ఈ దేహంలో ఉన్న అంతర్గతంగా ఏ సావు పుట్టకలో లేని శాశ్వతమైన భగవంతుని యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపమే నేనని ఆ స్వరూపం కాడ నిలబడే యొక్క స్థితి ఏదైతే అది ముముక్షత్వం. వీటి యొక్క వివరాలు సంపూర్తిగా తెలుసుకొని సాధకుడు అప్పుడు ఈ ఘోరమైన సంసారం అంటే పుట్టి చచ్చి నశించేది ఏదైతే ఉన్నదో, ఈ పుట్టటం కానీ పెరగటం కానీ నశించటం కానీ ఏదైతే ఉన్నదో ఇది వాస్తవమైన శాశ్వతమైనది కాదు అని తప్పనిసరిగా శాశ్వతమైనది అఖండ పరబ్రహ్మ స్వరూపమే తప్ప రెండవది కాదని నిశ్చయించుకున్న ఏ శిష్యుడైతే ఉంటాడో, ఏ మానవుడైతే ఉంటాడో అటువంటి వాడు వాస్తవమైన బ్రహ్మజ్ఞానాన్ని పొందేదానికి అర్హత సంపాదించిన వాడవుతాడు. ఓం తత్సత్.